హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. రాగిపిండితో చేసేటువంటి ఈ మిల్క్ షేక్ని ఒక కప్పు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి బదులుగా తాగారంటే శరీరానికి కావలసిన పోషకాలన్నింటినీ పొందుతూ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఈజీగా బరువు తగ్గచ్చు. వెయిట్ లాస్కి మాత్రమే కాకుండా జుట్టు రాలటం వంటి సమస్యలను తగ్గించి స్కిన్ గ్లోని కూడా పెంచుతుంది ఈ మిల్క్ షేక్. మరి ఈ మిల్క్ షేక్ రెసిపీ ఎలా చేయాలో చూడబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఈ మిల్క్ షేక్ చేయడానికి ముందుగా ఒక గిన్నెలో ఒక చిన్న గ్లాసుడు చిక్కని పాలు, అదే గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ తీసుకొని స్టవ్ పై పెట్టుకొని వేడి చేసుకోవాలి. పాలు ఒక పొంగు వచ్చే వరకు వేడి చేసుకుంటే సరిపోతుందండి. ఇవి నిదానంగా కాగుతూ ఉండటానికి స్టవ్ని సిమ్లో ఉంచుకుందాం. ఇవి కాగే లోపల ఒక చిన్న బౌల్లో రెండు స్పూన్ల రాగిపిండి తీసుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఉండలేమీ లేకుండా ఉండేలాగా ఒక థిక్ పేస్ట్ లాగా ఉండేలాగా కలుపుకొని పక్కనుంచుకోవాలి. రాగిపిండితో చేసిన పదార్థాలు బ్రేక్ఫాస్ట్లో తీసుకోవడం వల్ల డైజెషన్కి ఎంతగానో ఉపయోగపడుతుంది. డైజెషన్ మెరుగుపడటమే కాకుండా ఎసిడిటీ వంటి వాటిని తగ్గించి శరీరాన్ని చల్లబరుస్తుంది. పిల్లల్లో ఎముకల దృఢత్వానికి కూడా కాల్షియం, ఐరన్ అధికంగా ఉండే రాగిపిండి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇది మిక్స్ చేసుకునే లోపల పాలనేవి ఒక పొంగు వచ్చేసాయండి. ఇప్పుడు స్టవ్ని సిమ్లోనే ఉంచుకొని మనం కలిపి ఉంచుకున్న రాగిపిండి మిశ్రమాన్ని ఈ పాలల్లో వేసి నిదానంగా కలుపుతూ ఉడికించుకోవాలి. రాగిపిండి ఒక రెండు మూడు నిమిషాల్లో ఉడికిపోతుందండి. ఇలా కలుపుతూ ఉడికించుకుంటే ఇది అడుగు పట్టకుండా ఉంటుంది. ఉడికే కొద్దీ ఇంకొంచెం థిక్గా అవుతుంది. ఇలా కలుపుతూ ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఉడికించుకుంటే రాగిపిండి అనేది బాగా ఉడుకుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ రాగిపిండి పాలు మిశ్రమాన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో ఐదు బాదాం, నాలుగు వాల్నట్స్, హాఫ్ స్పూన్ గుమ్మడి గింజలు, హాఫ్ స్పూన్ సన్ఫ్లవర్ సీడ్స్, ఒక పది కిస్మిస్లు వేసుకోవాలి. వీటిని మరింత హెల్దీగా తీసుకోవడానికి రాత్రంతా వాటర్లో నానబెట్టి కూడా తీసుకోవచ్చండి. ఇందులో ఇప్పుడు ఒక బనానా వేసుకోవాలి. మీరు బనానాకి బదులుగా యాపిల్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో మనం తయారు చేసి ఉంచుకున్న రాగి ఇంకా పాల మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ తేనె, హాఫ్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్, కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ ఇలాచీ పౌడర్ వేసింది క్లిప్పింగ్ మిస్ అయిందండి. మీరు ఇలాచీ పౌడర్ కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఏదైనా కప్లో తీసుకొని నట్స్ తోటి డెకరేట్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే ragi milkshake అనేది రెడీ అయిపోతుంది.
వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి మాత్రమే కాకుండా పిల్లలకైనా పెద్దలకైనా వారంలో కనీసం రెండు సార్లైనా ఈ మిల్క్ షేక్ తాగినట్లయితే ఎంతో ఆరోగ్యం. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ట్రై చేసి రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి.